Praise the Lord. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో ఈ వాక్యంలో వ్రాయబడింది. భూమిని, ఆకాశమును, సముద్రమును, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అద్భుతమైనటువంటి స్పేస్లో ఎన్నో ఉన్నాయి. వాటన్నిటినీ కలుగజేసిన వాడు మన దేవుడు. సర్వమును చేసినటువంటి గొప్ప చేతి మీద మన పేర్లు రాసుకున్నాడు. మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని చెయ్యి ఎంత బలమైందంటే మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఆయన ఆజ్ఞాపించగా తుఫాను ఆగిపోయింది.
భూమి కన్నా బలమైంది. భూమి కన్నా పొడవైనది.
ఆ కెరటాలు నిమ్మలమైపోయాయి. తుఫాను గాలులను కూడా అణచివేస్తుంది. మీ జీవితాల మీదకు వస్తున్నటువంటి అనేక తుఫానులు, కుటుంబంలో, మీ ఆత్మీయ జీవితంలో అనేక తుఫానులు మీ మీదకి చెలరేగుతున్నప్పుడు, ప్రభువా నాకు రక్షణ దయచేయి, నాకు నీ కాపుదల కావాలి అని ప్రార్థిస్తే మీ మీదకొచ్చే ఏ తుఫానైనా ఆపగలడు నా దేవుడు అని మీరు నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎలాంటి తుఫానైనా ఆగిపోతుంది. ఆయన చెయ్యి చాపి ముట్టగా గుడ్డివానికి నేత్రాలు తెరవబడ్డాయి, మూగవారు మాట్లాడారు, కుంటివారు లేచి నడిచారు. నరమాత్రుల చేతిలో పడి నాశనమైపోవడం కంటే నా దేవుని చేతిలో పడి దీవించబడతాను అని ఆశపడ్డాడు దావీదు. రెండో సమూయేలు ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. స్నేహితుల చేతిలో ఉన్న, ధనం చేతిలో ఉన్న, లోకస్తుల చేతిలో ఉన్న నష్టం కలుగుతుందేమో కానీ దేవుని చేతుల్లో ఉంటే మాత్రం ఏ కీడు కలుగకుండా మీరు సురక్షితంగా కాపాడబడతారు. ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చి యేసయ్య చేతిలో పెట్టగా ఆయన చేతుల్లోకి రాగా ఐదు రొట్టెలు రెండు చేపలు యోహాను సువార్త ఆరో అధ్యాయం పదకొండవ వచనం కొన్ని వేల మందికి ఆహారంగా మారాయి. మన చేతుల్లో ఉన్నప్పుడు అవి ఐదు రొట్టెలు రెండు చేపలే, కానీ అవి ప్రభు చేతుల్లో పెట్టినప్పుడు ఎన్నో కుటుంబాలు ఆకలి తీర్చబడింది, పోషించబడ్డారు. మీ జీవితంలో కూడా అభివృద్ధి చూడాలనుకుంటున్నారా? ఆర్థికంగా, ఆత్మీయంగా, మానసికంగా మీరు వర్ధిల్లాలి, విస్తరించాలి అన్నట్లయితే మన జీవితాన్ని మన చేతుల్లో కాకుండా యేసయ్య చేతుల్లో పెట్టుకుందాం. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం. కుమ్మరివాని చేతిలో జిగటమన్ను ఉంటే ఏ పాత్రగా అయినా ఆయన మార్చగలడు. మన జీవితాలు కూడా దేవుని చేతిలో మనం ఒక జిగటమట్టిగా పెట్టుకోగలిగితే అద్భుతమైనటువంటి రూపాన్ని ప్రభు తీసుకొస్తాడు. కార్పెంటర్ చేతిలో కర్ర ఉంటే అది అద్భుతమైన వస్తువుగా తయారవుతుంది. కుమ్మరి చేతిలో జిగటమన్ను ఉంటే అద్భుతమైన పాత్రగా తయారవుతుంది. మనం ఆయన చేతుల్లో ఉన్నప్పుడు అద్భుతమైన విలువనిచ్చి ఆయన మన జీవితాలను మార్చగలడు. ప్రార్థన చేసుకుందాం. దైవజన పరిశుద్ధమైన మా ప్రియ తండ్రి, నీ కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ ప్రజలను దీవించి బలపరిచి ఆదుకొని ఆదరించి బలపరచండి. మా వల్ల కాని పనులు మీ చేతుల్లో పెట్టినప్పుడు ఆశ్చర్యాలు జరుగుతాయి నాయనా. మా పరలోకపు తండ్రివి నీవు, మీరు ఆజ్ఞాపిస్తే కార్యాలు జరుగుతాయి నాయనా. నా ప్రభువా, నీ కనికరం చొప్పున నీ ప్రజలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను. వారి కుటుంబాలలో ఆశ్చర్యాలు అద్భుతాలు జరగడం మీరు చూడాలి డాడీ. వారు వర్ధిల్లాలి, మేలు పొందుకోవాలి. మంచి ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, సమాధానమును, వారి కుటుంబంలో ఆర్థిక అభివృద్ధిని, ఉబేదేదేమును దీవించినట్టుగా వీరిని కూడా దీవించి బలపరిచి వర్ధిల్ల చేయమని, ఈ రాత్రి నెమ్మదితో పడుకుని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మను కాపాడండి. నీ చేతుల్లో నీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని యేసుక్రీస్తు అధికారం గల నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమెన్. ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. ఈ వాగ్దానం విన్నాక ఆమెన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేరవేయండి. God bless you. తులువను ఘనపరచి ఫలములు వశపరచి హద్దులేమి లేకుండా హెచ్చించావు. తులువను ఘనపరచి ఫలములు వశపరచి హద్దులేమి లేకుండా హెచ్చించావు. అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొందే కృపనిచ్చావు. అడిగిన వాటి కంటే శ్రేష్టమైనవి అధికముగా పొందే కృపనిచ్చావు. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. అంతరంగమందున్నా అంతటితో చేస్తున్నా ఆత్మీయ ఆరాధన. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. ఇంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి, ఇంత కృప చూపించి ఇన్ని నాళ్ళు పోషించి చింతలన్నీ తీర్చిన నీవయ్యా, నా చింతలన్నీ తీర్చిన తండ్రి నీవయ్యా, ఎంత ఆశ్చర్య క్రియలు చేసినావయ్యా యేసు, ఎంచలేని ఘనతకు యోగ్యుడవయ్యా. హల్లెలూయా. God bless you.